వెంకటేశ్వర స్వామిని మొట్టమొదట దర్శించే యాదవుల కులానికి చెందిన మహిళా గుడి మందిరం గొల్ల మండపం. గొల్ల కులానికి చెందిన ఓ మహిళ తిరుమలలో పాలు అమ్ముకుని వచ్చిన ఆదాయంతో తిరుమల మహాద్వారానికి ఎదురుగా 4 పొడవైన స్తంభాలతో మండపాన్ని నిర్మించింది. తిరుమల మహాద్వారానికి ఎదురుగా 4 పొడవైన స్తంభాలతో ఉన్న చిన్న మండపాన్ని కట్టించినది ఒక గొల్లపడుచు. తిరుమల దేవాలయం నిర్మించే సమయంలో ఆమె అత్తగారు కొండకు పోయి అమ్ముకుని రమ్మని పాలు, పెరుగు ఇచ్చి పంపేది. ఆమె ఆ శిల్పులను అన్నలని పిలుస్తూ చనువుగా ఉండేది. ఒకరోజు ఆమె శిల్పులతో, అన్నలారా, నా పేరున కూడా ఒక మండపం కట్టండి అని వేడుకోగా, ఆ శిల్పులు, చెల్లెలా ముందే చెప్పలేకపోయావా, పైనుండి వచ్చిన బెజవాడ దుర్గమ్మ పంపిన సొమ్మంతా అయిపోయింది అన్నారట. అప్పుడు ఆ గొల్లపడుచు, అన్నలారా, ఆ డబ్బుతో కడితే నా పేరేమి నిలుస్తుంది, నా డబ్బుతో కడితే నిలుస్తుంది, కాని మా అత్తగారు చెప్పిన దానికంటే మీకు అనా ఎక్కువకి పాలు పెరుగు అమ్మాను, ఆ డబ్బును 3 కొండ రాళ్లను ఒక దగ్గరకు చేర్చి ఆ మధ్యలో దాసుకున్నాను, ఆ డబ్బుతో కట్టండని చెప్పి ఆ డబ్బు వారికిచ్చిందట ఒక మండపము కట్టమని. అలా కట్టినదే తిరుమలేసుని ఆలయము ముందున్న 4 స్తంభాల మండపము, నేటి గొల్ల మండపం.